అన్న నువ్వు చేసిన యాక్టింగ్ చాలు, ఇలాంటి చాలా చూసినాము. నాడు చిన్నాడు చేసింది చాలు. నాడు కొట్టు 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 కొట్టు.
లోపలికి రా, లోపలికి రా, లోపలికి రా. నేనే కాదు, చాలా భరిస్తున్నాం వీడికి, చాలా భరిస్తున్నాం మేము.
ఆగమ్మా, అమ్మా ఆగమ్మా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
చాలా భరిస్తాం మిమ్మల్ని.
అమ్మా కూర్చో కూర్చో, ఏమన్నా కూర్చో.
కూర్చో కొట్టని ఏం అవసరం లేదు.
పాస్ పోసాను వస్తాను, పాస్ పోసాను వస్తాను, పాస్ పోసాను వస్తాను.
కూర్చో మూసుకొని కూర్చో, కూర్చో మూసుకొని కూర్చో. ఎవరిని కొట్టి ఎవరిని తిట్టింది?
ఇప్పుడు దాకా ఏ చేతులుగా పిల్లలు రాయే, నిన్ను వండ పెడతాను, నీకు దెంగుతా, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు లంజా ఉండా?
పిల్లని దెంగు అంట వారా నువ్వు?
పాస్
తీసుకో.
తాళం వేసినావా?
దా నువ్వు కూడా ఉచ్చపోసి వస్తుందా?
తాళం వేయని చెప్పినా కదా నీకు.
దా నువ్వు కూడా దా.
గేటుకు తాళం వేసేయండి అమ్మ ఇక్కడ.
అలాగే రా, నువ్వు అలాగే రా.
ఏమైంది? ఏమన్నాడు మీ డాడీ ఇప్పుడు?
నా దెంగుతా లంచముండ అదే మాట్లాడుతుంది.
ఇక్కడ దగ్గరకు రా. ఏమంటుండు
దెంగుతా బూట్లో పెట్టి దెంగుతా లంచముండ అదే మాట్లాడుతుంది.
మీ డాడీ? నేను దెంగుతాను. దెంగుతా అన్నప్పుడు ఏదో ఏది దొరికితే అది నరకొద్దా?
నన్ను కొట్టింది.
తప్పు చేసి ఏం తప్పు చేసిండమ్మా?
బంగారం ఎందుకు కుదవబెట్టినాడు?
బంగారం ఇవన్నీ ఎందుకు కుదబెట్టినావన్నా?
తాగనీకి.
చెల్లె నేను ఏం తప్పు చేసినా అది నువ్వు చెప్పు చెల్లె.
ఇవి ఇదిగోనమ్మా, పిల్లలు ఫంక్షన్ కొన్న బట్టలు ఇవి, మెచ్యూర్ ఫంక్షన్ కొన్నవి.
చెల్లె చెల్లె ఇగో చెల్లె, నీ కాలుకి దండం పెడతాను, తప్పు ఏం చేసినా చెప్తేలే.
మేము లేనప్పుడు ఇగో చూడండి, ఇంట్లో సరుకులన్నీ ఇంట్లో పడేసి అన్ని కలిపేసి చూడండి, అన్ని ఒక్క బట్టలు పిల్లలకి వేసుకోవడానికి ఫంక్షన్ కొన్న బట్టలు ఇవి.
ఎందుకన్నా చింపేసినావు?
నువ్వు కూడా అబద్ధం ఆడుతున్నావు చెల్లె.
ఏమైంది?
చెల్లె తప్పు ఏం చేసినా అడుగు
ఈ బట్టలు ఎందుకు చింపినావు?
ఇగో
ఆ బట్టలు ఎందుకు చింపినావు?
చెల్లె.
ఫంక్షన్ కొన్నవి ఇవన్నీ.
పలానాది నేను చంపే చెల్లె, పర్వాలేదు.
ఆడపిల్ల నేను ఎందుకన్నా తిట్టుడు?
నేనేమంటలేదు చెల్లె, నీకు అర్థమైతలేదు.
పిల్లలు ఈడ కూర్చో, ఆడ కూర్చోబెట్టాను నేను.
అంటే అనకుండా నువ్వు ఊకే అంటున్నారా ఇల్లు?
కూసో కూసో, అలాగే ఉంది ఇప్పుడు.
అంతగానం రాదు వీడియోలు, అంతగానం రాదు.
సరే సరే కూసో మాట్లాడు. చంపేస్తే చంపే అమ్మా.
కాదు
చెల్లె నువ్వు కూడా చెల్లెలాగా కదా, చంపే చంపే నాకు.
కాదన్నా, ఏ ఆడపిల్లనన్నా నాతో మా నాయన వండుకుంటా అన్నాడు అక్క అని అంటదా?
నేను చంపుడే కరెక్ట్ అన్నా మరి.
అంటదా?
చెల్లె నువ్వు చంపేస్తే చంపే నాకు.
ఇక్కడ మాట్లాడు అంటదా అన్నా?
ఏయ్ మాట్లాడేదానికి సమాధానం ఏవయ్యా నువ్వు ఫస్ట్?
ఏ గీ అని మాట్లాడుకో
ఏం చేస్తావు?
ఆగు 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 శివ, ఆగు శివ, ఆగు శివ, ఆగు శివ, ఆగు.
ఏం చేస్తావు? చేసింది చేసినప్పుడు మా అక్కలోడు ఏం తమాషాలు దిగుతున్నావా?
వద్దు వద్దు,
చెల్లె. ఒక్క నిమిషం చెల్లె,
మాట్లాడి సెటిల్ చేసుకుందామా, స్టేషన్కి పోదామా?
మీడియాకి పిలిపిస్తాం అందరినీ.
చెల్లె ఒక్క నిమిషం చెల్లె.
అన్న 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 ఏదో అక్కడిక్కడ కాదన్న, ఇది తెలంగాణ, అర్థమవుతుందా? పోలీసు వాళ్ళు గుద్ద వాళ్ళు తింటారు ఇట్లా ఆడపిల్లలను ఇట్లా చేస్తున్నావు అని తెలిసే.
హలో గైస్, మాకు ఒక 2 వీక్స్ బ్యాక్ ఒక సిచ్యువేషన్ అయింది. అది ఏంది అంటే, ఒక అమ్మాయి పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ హస్బెండ్ తాగొచ్చి లొల్లి పెడుతుండు, అమ్మాయిలను రోజు హరాస్ చేస్తుండు అని చెప్పి వచ్చింది కేసు. అది డీల్ చేసినాం, మాట్లాడినాం, అంతా అయిపోయింది. సో మళ్ళీ వాడు తాగి మళ్ళీ వాళ్ళతో అట్లనే చేసిండు. ఈసారి కొంచెం ఎక్కువ చేసిండు. నేను మ్యాక్సిమం అన్ని కేసులలో భయం పెట్టి పోలీస్ స్టేషన్ దాకా పోను, చాలా సీరియస్ అయితేనే పోలీస్ స్టేషన్ దాకా పోతా. కానీ ఈ కేసు మాత్రం పోలీస్ స్టేషన్ దాకా పోవాల్సి వచ్చింది. ఇంకొకటి ఏంటంటే, మీరు చాలాసార్లు అడుగుతారు కదా ఫేస్ ఎందుకు రివీల్, మంది అడుగుతారు కదా ఫేస్ ఎందుకు రివీల్ చేయరని. ఒకవేళ నేను ఫేస్ రివీల్ చేసిందనుకో, వాళ్ళందరూ రివీల్ చేసుకోమన్నారు, రివీల్ చేసిందనుకో ఆ ఒక్కని వల్ల వాళ్ళ పిల్లలు సఫర్ అవుతారు, వాళ్ళ భార్య సఫర్ అవుతారు, వాళ్ళ భార్య వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతారు, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతారు. సో వీళ్ళందరి కోసం ఆలోచించి నేను ఫేస్ అనేది బ్లర్ పెడతా. ఇంకొకటి ఏంది, మీరు నేను 100% చేసే వీడియోని జస్ట్ కట్ చేసి ఒక 15-20 మినిట్సే పెడతా ప్రతి వీడియోని. కానీ ఈ వీడియోని మాత్రం 100%లో ఒక 70% పోస్ట్ చేసిన. ఒకసారి ఈ వీడియో చూడండి, నేను ఎంత సఫర్ అవుతున్నానో, నేను ఎంత చేస్తున్నానో మీకు తెలుస్తుంది. Please watch.
మా అక్కోళ్ళ ఇంటికి పోతున్నాము. మొన్న వాళ్ళ ఆయన మన ముంగట ఏమన్నాడు, ఇంటా చేస్తా అన్నాడు.
అవును.
మనం కోటింగ్ వీకలేము, సరేలే తాగుండు కదా అని చెప్పి లైట్ తీసుకుని పంపించినాం పిల్లల ముఖాలు చూసి. ఇప్పుడు నాటకాలు పడుతుందంట.
మళ్ళీ ఏమంటున్నాండి ఇప్పుడు?
ఇంటికి తాగి 2 రోజుల నుంచి కొడుతుందంట. ఆమె ఈ రోజు ఫోన్ చేసి పొద్దున నుంచి చేస్తుంది. పొద్దున్న మనం ఆమె వచ్చిందని చెప్పి మాట్లాడుకుంటున్నాం కదా.
అవును.
సరే ఇంతకుముందు చేసింది ఇంకో స్టార్ట్ అయ్యి ఎట్లా ఆల్మోస్ట్ వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. ఎట్లా అంటే చూసి మాట్లాడు, జర తాగి ఉండి నాటకాలు పడ్డడానికి మొత్తం రికార్డ్ చేయి, స్టేషన్లో ఈసారి డైరెక్ట్ కూర్చోబెడతాం, ఏం ప్రాబ్లం లేదు.
సీదా పిఎస్కెళ్ళిపోదాం, సీదా పట్టుకొని సీదా
మన పిల్లల ముఖం చూసి వదిలేసినా కానీ ఈసారి ఎవ్వరి ముఖం చూసి వదిలేసేదే లేదు.
అంత దీని కొట్టు,
లోపల రా, మాట్లాడదాం దా. నా ఇజ్జత్ తీసుకో, లోపల రా, దా
లోపలికి ఇజ్జత్ తీసుకోకన్నా లోపలికి నడు,
నువ్వు బయట ఇజ్జత్ తీసుకో, లోపలికి రా.
లోపల మాట్లాడదాం దా,
నువ్వు లోపలికి రా ఫస్ట్.
అంత దీని గట్టిగా
లోపలికి నడు. సరే లోపలికి నడు,
దా మాట్లాడదాం దా,
ఒక్క నిమిషం అంత,
లోపలికి నడవన్నా.
చిన్న లాంచ్
ఒక్క నిమిషం.
రోడ్డు మీద ఆడపిల్లలు ఉన్నారు, ఇజ్జత్ పోతుంది అన్న. నువ్వంటే మొగ్గోని, నీకేం కాదు, ఆడోళ్ళకి ఇజ్జత్ పోతుంది. లోపలికి నడు.
మరి నొప్పి పెడితే
ఆడేం రక్తం రాలేదు, బొక్కిరగలేదు, నడువు లోపలికి.
దా లోపల రా, నువ్వు మాట్లాడదు దా.
నొప్పి పెట్టదా,
ఈయన లేపు, ఆయన లేపన్నారు. లోపలికి రా. ఏమైంది?
నొప్పి పెట్టదా అంత దీనిగా?
సరే అన్నా, లేపు లోపలికి.
ఏ
అరే నొప్పి పెట్టదా,
కొట్టేదాకా చూసుకుంటావా?
లేసావా గుంజుకోవాలా?
నొప్పి పెట్టదా
స్టేషన్ పోదామా? లేవు నావు, వీడియో రికార్డ్ చేయి.
చెల్లె, నొప్పి పెట్టదా
అవుతుంది అవుతుంది అంతా.
లేపు,
లోపల కూర్చోనా? లోపల
దా మాట్లాడదాం దా లోపల రా.
లోపలికి రా అన్నా.
చెల్లె, నొప్పి పెట్టదా అంత దీని?
ఈయన పిలిపియాలి ఇప్పుడు పోలీసు వాళ్ళని, వీడు పిలిపియాలా? నడు లోపలికి, లోపలికి నడు, లోపల మాట్లాడదాం.
పిలిస్తే పిలిపి చెల్లి.
ఆడపిల్లలు ఉన్నారు నడు. మొన్న అంతగానో మంచిగా మాట్లాడినావు, ఏమైంది?
కొత్తగా వచ్చి రాళ్ళు, లోపల రా నా, లోపల రా, మెల్ల మాట్లాడదాం, లోపల రా, దా లోపల రా,
ఆడపిల్లలు ఉన్నారు, లోపలికి నడవన్నా.
చెల్లె నొస్తుంది కదా,
దా మాట్లాడదాం దా.
ఆడపిల్లలు ఉన్నారు, లేపు నాన్న ఆ నాటకాలు అవన్నీ.
చెల్లె నొస్తుంది కదా.
సరే అన్న, మెల్లగా లవ్వు అన్న, ఇక్కడనే, దూరం ఏం లేదు, ఇక్కడిక్కడనే పక్కనే దా.
అన్న అంతేం కాలేదు, సరే లోపలికి నడు.
అరుణ్
మా తమ్ముడు తీసుకొని లేవు
ఏమైంది అక్క?
అరుణ్
లైట్
దా, దా ఇజ్జత్ తీసుకోకన్నా,
అటు పట్టు, అటు పట్టు,
ఒక్క నిమిషం, 2 నిమిషాలు ఆగు తమ్ముడు,
లో మంచి మాట్లాడదాం, లోపల పోయి మాట్లాడదాం దా. లో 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 లో, ఏం కాలే నీకు, లో దా,
ఎత్తు ఎత్తు ఎత్తు.
ఒక 2 నిమిషాలు ఆగు, ఒక 2 నిమిషాలు ఆగు,
నీకు ఏమనం దా, నువ్వు లోపల రా
ప్రవర్తిస్తున్నాడమ్మా పిల్లతోటి చాలా సరిగా ప్రవర్తిస్తున్నాడు. ఏం చేయాలి మరి నేను ఇంకా?
దా.
2 నిమిషాలు ఆగు.
అన్నా నువ్వు చేసిన యాక్టింగ్ చాలు, ఇలాంటి చాలా చూసినాము. నడు నడు, చేసింది చాలు, నడు.
లోపలికి రా, లోపలికి రా, లోపలికి రా, లోపలికి రా.
కొట్ట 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 కొట్ట.
చాలా చాలా భరిస్తున్నాం మేము, చాలా భరిస్తాం మిమ్మల్ని, చాలా భరిస్తాం మిమ్మల్ని.
ఆగమ్మా, అమ్మా ఆగమ్మా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు అమ్మా, ఆగు. ఓ అమ్మా, మేము ఎందుకు వచ్చినాం?
మేము 3 రోజులు నరకం నరకం చూస్తున్నాం వీడి వల్ల.
ఆగు రాదు.
ఏంది ఏంది ఏం కథ? మనిషి కావా నిన్ను చెప్పినప్పుడు?
ఆల్రెడీ చెప్పినాం కదా అన్న నీకు.
నేనేమంటా, నేను ఎవరికి ఏమంటలేను.
ఏంది మరి ఎందుకు పిల్లలని?
రికార్డింగ్లు ఉన్నాయమ్మా, వినండి మీరు.
ఆగు ఆగమ్మా ఆగు. ఏ కూర్చో నువ్వు, కొట్టని
కూర్చో కూర్చో, ఏమన్నా కూర్చో
పాస్ పోసేనా వస్తాను, పాస్ పోసేనా వస్తాను, పాస్ పోసేనా వస్తాను,
ఏం అవసరం లేదు. కూర్చో మూసుకొని కూర్చో, కూర్చో మూసుకొని కూర్చో. ఎవరిని కొట్టి ఎవరిని తిట్టింది?
అది ఇప్పుడు దాకా ఎదురుగా పిల్లలు రాయే, నిన్ను వండ పెడతాను, నీకు దెంగుతా, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు లంజా ముండా?
పిల్లని దెంగు అంటావారా నువ్వు?
ఎట్లా
పాస్ పోసి వస్తాను,
ఆ పిల్లని దెంగు అంటావా?
పడితే అట్లా మాట్లాడు. రికార్డింగ్ ఉంది, రికార్డింగ్ ఉంది, రికార్డింగ్ ఉంది మా దగ్గర,
బావుల పాడుకో.
పాస్ పోసి వస్తాను.
మా దగ్గర వద్దు, ఇక్కడ కూర్చో కూర్చో.
ఏమో ఈడవై ఈయన పోయి కూర్చో, నువ్వు మూసుకొని కూర్చో.
ఒక్క నిమిషం
ఆయన పాస్వర్డ్ తీసుకో.
అక్క ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావు అక్క నువ్వు?
పాస్ పోసి వస్తాను,
ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావు?
ఏ
పెట్టుకున్నావు నువ్వు
ఏంటమ్మా
ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావు వాడు? నేను
వాడు అలా కూడా వెళ్తాడు, మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసి చంపుతున్నాడు అమ్మా, మమ్మల్ని అప్పులు పాలు చేసి పెట్టాడు, మమ్మల్ని
ఏం బ్లాక్
చెప్పకుండా వెళ్ళిపో ఇంట్లోకేంచి.
అప్పులు చేసి పెట్టాడు మమ్మల్ని.
ఎంత గలీజ్గా.
ఎటు పోవాలో మరి ముగ్గురు పిల్లలు తీసుకొని లంచ కొడుకు నమ్ముకొని ఉన్నా నేను.
పాస్ పోసి వస్తాను,
ఇక్కడ తల్లిదండ్రులు పోగొట్టుకొని నా తల్లి కావాలని
పాస్ పోసి వస్తాను,
పోసుకో పోసుకో, అలా పోసుకో.
కోరుకుంటున్నాడు, నా తల్లి
పాస్ పోసి వస్తాను.
నన్నే నమ్మించిన గోల్డ్ పెట్టించిన తెలుసా వాళ్ళకి. ఇంట్లోకి రానికి నా ఎన్ని పైసలు నన్ను నమ్మించి మస్తు మోసం చేసి నన్ను
ఛీ!
ఇట్లా ఏమైంది?
మస్తు డబ్బులు ఇచ్చిన, ఇప్పటికి 3 లక్షల దాకా ఇచ్చిన
ఆగమ్మా
మీరు ఏమవుతారు అక్క ఆయనకి?
బ్యాంకులో లేపి. ఏం కావాలన్నా ఫ్రెండ్ అవుతారు నాకు.
అన్నా కూర్చో కూర్చో అని చెప్పినా.
సరే ఆమె కోసం అయినా కానీ ఇచ్చిన.
ఆమె కాపురం బాగుంటుందని ఇచ్చినట్టుంది.
ఒక్క నిమిషం ఆగు.
ఎట్లా తెలుసా, వీళ్ళు ఇట్లా బాగా రిజిస్ట్రేషన్ చేసుకుంటా నాకు ల్యాండ్ ఉంది
కూర్చో. ఒక్క నిమిషం, పాస్ పోసి వస్తాను కదా.
ఇరవై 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 పైసలు వస్తే ఏం కాదు, పోసుకో
ఇవ్వాలంటే కాలేల మొక్కుతే ఊర్లో డాక్టర్ గ్రూప్ ఉంటాయి కదా, ఆ గ్రూప్ లో
చంపే చంపే చంపే
ఆగు.
పైసలు తెప్పించిన నేను కట్టుకుంటున్నా తెలుసా ఇప్పటికి నాకు.
చంపనీకి కాదన్నా, ఆగమ్మా.
చంపేశాడు. ఉచ్చపోయడానికి కూడా వెళ్ళబ్బా.
చంపనీకి కాదన్నా, నీ పిల్లలే కదన్నా.
ఇప్పటి వరకు లేవనికి రాలేదు, ఇప్పుడు పాస్ పోనీకి బాగానే పోతున్నావు.
నా పిల్లలే, నాకు చంపేస్తున్నారు మరి.
ఆగు ఆగు, కూర్చో నువ్వు కూర్చో.
ఆగురా. ఉచ్చపోసి వస్తాను, అది కూడా వద్దా?
పో
నీకు
రా ఇట్లా ఇట్లా తీసుకో.
వద్దా?
ఇప్పటిదాకా లవ్వనికైనా అవుతారు, ఉచ్చపోయినాక ఎట్లా పోతావు?
నేను
తీసుకో, ఆగు తీసుకో.
తాళం వేసినావా?
దా నువ్వు కూడా ఉచ్చపోసి వస్తుందా?
తాళం వేయని చెప్పినా కదా నీకంటే ముగ్గురు.
దా నువ్వు కూడా దా.
గేటుకు తాళం వేసేయండి అమ్మ.
అట్లాగేమ్మా.
ఇక్కడ
అలాగే రా, నువ్వు అలాగే రా.
ఏమైంది? ఏమన్నాడు మీ డాడీ ఇప్పుడు?
లంజముండ
ఇక్కడ దగ్గరికి రా.
డోరే రాయి తమ్ముడు, డోరే రాయి.
ఏమంటుండు
లోపలికి రా, లోపలికి రా.
ఉచ్చపోస్తా.
మీ డాడీ? నేను దెంగుతున్నాడు. దెంగుతా అన్నప్పుడు ఏదో ఏది దొరికితే అది నరకొద్దా?
నువ్వు ఏడవద్దు అట్లా, నువ్వు ఏడవకట్లా.
ఏం చేస్తారు ఆ పిల్లల్ని ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా తిడుతున్నాడు తెలుసా వాళ్ళని.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మో మస్తు దారుణంగా తిడుతున్నాడు అసలు.
ఎందుకు ఏడుస్తున్నారు మీరు? ఏడవద్దు అట్లా, కాలు చేతులు లేవా? గట్టిగా తన్నాలి.
నీకు తెలివి లేదమ్మా.
కంప్లైంట్ పెట్టి విడాకులు తీసుకోమ్మా,
ఇద్దరు
లేదు నిజం చెప్పాలంటే
ఇట్లాంటి వాడు ఎప్పుడు మారాడు, ఇట్లాంటి వాడు
ఆడపిల్లలు ఉన్నారు,
బుద్ధి లేదు అసలు
వేస్ట్
ఆడు మగవాడు
నిజం
గాడు.
ఉన్నాడు.
చెప్పాలంటే.
మొత్తం అప్పులు పాలు చేసి పెట్టింది మేడం, నాకు ఎట్టు పోవడానికి
ఆయన ఏమంటుంది తెలుసా, షాప్ ఒకటే అంటుండు
ఏం అప్పుల వాళ్ళు ఏదైనా చిన్న షాప్ పట్టుకొని ఆగమ్మ నువ్వు.
లేదు దారి. నాకు
ఏమో బ్లాక్ మెయిల్ వీడియోలు ఏమో పెట్టుకుండంట వాడు.
ఏం పెట్టుకున్నావు?
పిల్లలువి పెడతానంటుండు. పిల్లలు ఫొటోస్ వీడియోలు వాళ్ళు నార్మల్గా ఫొటోస్ దిగుతారు కదా మేడం.
ఏమున్నాయి?
పెట్టమని అక్క చూసుకుందాం, పెట్టమని చూసుకుందాం, అంత సీన్ లేదు వాడికి.
వాడిని గుద్దాల బొక్క వెళ్ళిపోతాం మనకి.
అమ్మా ఇగో అన్న అక్క నువ్వు ఆగు.
ఇప్పుడు పెట్టినాక మనం ఏం చేయలేం కదా.
పిల్లలవి ఇలాంటి కాకుండా హీరోయిన్లే కూడా ఉంటాయి బట్టలు లేకుండా. ఆ డోర్ తీపో పాప.
లే ఆమె వద్దు, ఆమె వద్దు. అంటే మీరు రండి, ఆ డోర్ తీయండి, ఆయన లోపలనే ఉన్నారు. రైట్ రామ్మా, సరే రైట్ రా, వీడియో తీసుకో.
మీరు ఆగు.
మళ్ళీ ఆయన ఏమన్నా చేసుకొని మన మీద ఆగా, ఇటు ఇటు నువ్వు పట్టుకోడు, ఇటు నువ్వేం పోకు. లోపల పోమ్మా, లోపల పోను.
ఏడవద్దు పాప మీరు అట్లా.
అయిపోయిందా? ఎంతసేపు? గుళ్ళం సుజామా దా. సరే సరే,
అయిపోయిందిరా, ఇంతసేపు అవసరం లేదురా.
ఆగా ఆగమ్మా ఆగమ్మా, ఒక 2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలు.
కావాలని చేస్తున్నాను.
అదే అదే ఆగు, ఏడి కూడా ఆయన రా.
అన్న ఒక్క నిమిషం పాస్ పోస్తున్నా.
సరే డోర్ వేసుకో, గొల్లెం పెట్టుకో, గొల్లెం పెట్టుకో, పోసుకో, గొల్లెం పెట్టుకో.
సరే సరే సరే, పోయి పోయి పోయి, సరే పోయి.
అరే ఒక్క నిమిషం పాస్ పోస్తున్నా, ఆగుతలేవా?
ఆగమ్మా ఆగాగు, ఆ డోర్ ఇటు తంగి మేము వేరే డోర్ చేపిస్తాం, ఆయన బయటికి రాకపోతే. దా నువ్వు ఇట్రా.
పాస్ పోయొద్దా?
సరే ఇటు రండి, ఇటు రండి, మీరు ఇటు రండి, ఆండే నిలబడు, ఇటు రండి.
అరే పాస్ పోయొద్దా? పోయి పోయి
ఫాల్తు పుక్కులు వస్తుంది, ఫాల్తు లంజ కొడుకు.
అక్క నువ్వు లేదు, నువ్వు వదిలేసి అక్క, ఏమన్నా ఇల్లు రెంట్కి తీసుకో, ఏదన్నా కావాలంటే ఒక
పాస్ పోయొద్దా? అయిపోయింది కదా దా. మరి అందుకనే పాస్ పోస్తున్నా కదా.
నేను అదే చెప్తున్నా శాలిని వాళ్ళకి.
10,000 ఆగమ్మా, 10,000 పెట్టినా 20,000 పెట్టినా కొబ్బరి పండ్లో వేసుకోవచ్చు, మంచిగా బతుకోవచ్చు. నువ్వు ఏం నీకు ఎందుకు ఇంత అవసరం? పిల్లలను ఎట్లా నాన్న గవర్నమెంట్ చదువులు లేవా? గవర్నమెంట్ కాలేజీలు లేవా?
గవర్నమెంట్లోనే చదువుతున్నారు బాబు.
మరి ఇంకేందక్క నీకు ప్రాబ్లము? నువ్వు పని చేసుకుంటావు, నువ్వు చేసుకుంటావు, వానికి తిట్టుడేంది?
మేము కూడా చేసుకుంటాం, మేము కూడా చూసుకుంటాం అంటే ఏం చేస్తున్నావు?
ఇంకే పిల్లగాడు ఉండు, పిల్లలు ఉన్నారు.
వచ్చిందా బయటికి?
దా ఇట్లా రా, అట్లా రా,
వచ్చిందా?
ఆడ వస్తానా?
అట్లా రా.
ఆగ ఒక్క నిమిషం ఆగరాదు. ఎందుకన్నా పట్టుకుంటున్నావు నేను?
ఏమైంది? మొన్నాడు
మరి ఒక్క నిమిషం ఆగరాదు
ఏందన్నా మొన్న అంత మంచిగా అనిపించినావు నువ్వు నాకు. అరే మంచోడ్రా.
దా.
చెల్లె, ఒక్క నిమిషం. నేను ఏం తప్పు చేసినా అని చెప్పు.
సరే లోపలికి
సరే లోపల కూర్చొని మాట్లాడదాం.
సరే లోపలికి వచ్చి మాట్లాడాను. ఆ లోపల కూర్చొని మాట్లాడు, నీకు ఎవ్వరు ఏమన్నారు?
ఆగండి, ఎవ్వరు ఏమనకండి, ఆగు ఆగు, కూర్చోండి కూర్చోండి, ఎవ్వరు
నేనేం
ఇగో నీకు ఎవ్వరు ఏమన్నారు?
ఏమనకండి.
ఆగండి.
అన్న నువ్వు మొన్న వచ్చినావు,
ఏంది చెప్పు.
ఒక్క నిమిషం ఇటు రమ్మా.
పిల్లలు కూడా ఆగ, పిల్లలు కూడా ఏమన్నారు, నాకు మా డాడీ ఇష్టము, మా డాడీ తాగినప్పుడే తిడతాడు, తర్వాత ఏమన్నాడు అన్నావు.
షూస్ బయటికి పోమ్మా, దేవుడు ఉంటాడు.
ఆగు, ఈ పిల్లని ఏమన్నావు నువ్వు?
సరే చెల్లె,
పండుకో దెంగుతానా? ఏందన్నా
నేను ఏం తప్పు చేసినా చెల్లె అడుగు.
ఏం తప్పు చేసిందమ్మా?
బంగారం ఎందుకు కుదవబెట్టినాడు?
బంగారం ఇవన్నీ ఎందుకు కుదబెట్టినావన్నా?
తాగనీకి.
చెల్లె నేను ఏం తప్పు చేసినా అది నువ్వు చెప్పు చెల్లె.
ఇవి పిల్లలు ఫంక్షన్ కొన్న బట్టలు ఇవి, మెచ్యూర్ ఫంక్షన్ కొన్నవి.
చెల్లె చెల్లె ఇగో చెల్లె, నీ కాలుకి దండం పెడతాను, తప్పు ఏం చేసినా చెప్పు చెల్లె.
మేము లేనప్పుడు ఇగో చూడండి, ఇంట్లో సరుకులన్నీ ఇంట్లో పడేసి అన్ని కలిపేసుకొని అన్ని ఒక్క బట్టలు పిల్లలకి వేసుకోవడానికి ఫంక్షన్ కొన్న బట్టలు ఇవి.
ఎందుకన్నా చింపేసినావు?
నువ్వు కూడా అబద్ధం ఆడుతున్నావు చెల్లె.
ఏమైంది?
చెల్లె తప్పు ఏం చేసినా అడుగు.
ఈ బట్టలు ఎందుకు చింపినావు?
ఇగో
ఆ బట్టలు ఎందుకు చింపినావు?
చెల్లె పలానాది నేను తప్పు చేసిన అన్నట్టుగా నువ్వు
ఫంక్షన్ కొన్నవి ఇవన్నీ.
సరే
చెప్పు.
సరే ఈ బట్టలు ఎందుకు చింపినావు?
ఆ బట్టలు ఎందుకు చింపినావు?
పలానాది నేను ఏం తప్పు చేసినా
చెప్పి వాళ్ళు చింపుకోరు కదా, పైసలు పెట్టి ఎందుకు చింపినావు అది?
ఏం లేవు, అన్ని చిరిగిపోయినాయి పిల్లల బట్టలు.
పలానా చెల్లె నేను ఏం తప్పు చేసినా అది అది చెప్పు.
అదే అన్నా, ఎందుకు బట్టలు చింపినావు అది?
చెల్లె నేను ఏం తప్పు చేసినా అది నువ్వు చెప్తలేవు.
అది తప్పే అన్నా.
తప్పే.
సరే ఆ రికార్డింగ్ ఇటు వినిపిరి. ఏదా రికార్డింగ్?
సరే అది వదిలేసే.
రికార్డింగ్ ఎడ చేసిరమ్మా?
ఉన్నాయి పిల్లల దగ్గర ఉన్నాయి, పిల్లల దగ్గర ఉన్నాయి.
రికార్డింగ్ తీసుకో.
లేదు, నువ్వు పిల్లని పండుకోవే దెంగుతా ఇవన్నీ ఎందుకు?
చెల్లె అసలు నేను ఏం తప్పు చేసినా అది నువ్వు చెప్తలేవు.
అరే ఆగరా.
అరే ఇదే తప్పు, ఇదే తప్పు.
ఏయ్
నువ్వు నాటకాలు నేను పెళ్ళా ముంగట చేసినా చేయకు మా ముంగట.
ఆగు, నువ్వు ఏం తప్పు చేసినావు వినిపిస్తాం.
మా వాళ్ళు కొడితే మళ్ళీ లేవన్నా.
ఆడపిల్లని ముంగ అట్లా అనుడు కరెక్టేనన్నా? మొన్న అంత ఆగు, మొన్న ఎంత మంచి చెప్పినావు అన్నా,
చెల్లె అసలు నేను ఏం తప్పు చేయలేదు.
ఏయ్ ఒక్క నిమిషం ఆగు.
నీకు చేత షాప్ కూడా పెట్టిస్తాం, ఇంత మంది చెప్పినాం కదా.
ఎవరమ్మా?
చెల్లె, నేను ఏం తప్పు చేయకుంటే నువ్వు తప్పు చేసినావు అని అంటున్నావు.
కూర్చో, నువ్వు ఏడికి పోయేది లేదు, కూర్చో.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
ఏడికి
నేనేం చేయలేదు చెల్లె, నువ్వు చేయకుండానే నువ్వు తప్పు చేసినావు అని అంటున్నావు కదా.
మీద ఫోన్ ఏది? ఆమె ఫోన్
ఆ రికార్డింగ్ పంపించుకో.
రికార్డింగ్ ఇటు
మొన్న వాయిస్ రికార్డింగ్ కూడా ఉంది కదా మేఘన వాట్సాప్లో, అది కూడా పెట్టు.
నువ్వు బయటికి పోనీకి లేదన్నా, పోతే డైరెక్ట్ స్టేషన్కే పోదాం.
ఇటు రా అన్న, ఓ అన్న కూర్చో, నువ్వేం తప్పు చేయకపోతే కూర్చొని మాట్లాడు.
సరే చంపే చెల్లె, పర్వాలేదు, చంపే చెల్లె, పర్వాలేదు.
చంపేసా. ఆడపిల్ల నేను ఎందుకన్నా తిట్టుడు?
నేనేం అంటలేదు చెల్లె, నీకు అర్థమైతలేదు.
పిల్లలు ఈడ కూర్చో, ఆడ కూర్చోబెట్టానని
ఇటు నేను వేస్తా, నేను వేస్తా.
అంటే అనకుండా ఊకే అంటున్నారా ఇల్లు?
కూసో కూసో, అలాగే ఉంది ఇప్పుడు.
అంతగానం రాదు వీడియోలు, అంతగానం రాదు.
సరే సరే కూర్చో మాట్లాడదాం.
చంపేస్తే చంపే అమ్మా.
కాదు.
చెల్లె, నువ్వు కూడా చెల్లెలాగా కదా, చంపే చంపే నాకు.
కాదన్నా, ఏ ఆడపిల్లనన్నా నాతో మా నాయన వండుకుంటా అన్నాడు అక్క అని అంటదా?
నేను చంపుడే కరెక్ట్ అన్నా మరి.
అంటదా?
చెల్లె, నువ్వు చంపేస్తే చంపే నాకు.
ఇక్కడ మాట్లాడు అంటదా అన్నా?
ఏయ్ మాట్లాడేదానికి సమాధానం ఏమయ్యా నువ్వు ఫస్ట్?
ఏ గీ అని మాట్లాడుకో.
ఏం చేస్తావు, ఏం చేస్తావు?
ఆగు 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 శివ, ఆగు శివ, ఆగు శివ, ఆగు శివ, ఆగు, వద్దు వద్దు,
చేసింది చేసినప్పుడు దాకా మా అక్కెలోడు ఏం తమాషాలు దింగుతున్నావా?
ఆగు ఆగు ఆగు
ఏంద్రా ఏంద్రా
కొడతావా? కొడతావా?
శివ, ఆగు ఆగు శివ, ఆయన తాగుండు, ఆగు ఆగు ఆగు
ఏంది ఏంద్రా ఏం తమాషాలు దింగుతున్నావా?
కొడతావా?
ఆగు ఆగు ఆగు
కొడతావా?
చంపి వాడు దింగుతా ఏనే మా అక్కెలోడే తప్పు పెట్టుకొని ఇంకా
అంత నువ్వు చంపేడైతే ఎవడు చూడరా మాట్లాడు
అన్నా, మేము
రెచ్చగొడుతున్నావా బాయ్?
తూ మేరకు మాత.
చంపేయడానికి కాదు, చంపేయడానికి వాళ్ళు కాదు, ఆడపిల్ల అవసరం అని వస్తే ఎవరన్నా రెస్పాన్స్ అవుతారు.
గోలీ బొమ్మని మంచిగా మాట్లాడుకుంటే
చెల్లె, ఎవరికి నేను ఏం అనలేదు చెల్లె.
నీకు మొన్న ఎంత మంచి చెప్పినా అన్న నీకు చేత కాకపోతే నేను షాప్
జోడుకు. ఆగమ్మా ఆగు,
చెల్లె, నేను ఎవ్వరికి అనలేదు.
పెట్టిస్తా.
ఇగో నీ కాలుకి దండం పెట్టమంటే పెడతాను,
నీళ్ళు పోవడానికి అసలు
అదొద్దు అదొద్దు, కానీ నీకు మొన్న ఎంత ఆగు.
కానీ చెల్లె ఎవరికి ఏం అంటలేదు. అలా అంచోడికి ఎవడో తిట్టడానికి నాకు?
ఏ లంచ కొడుకు నీ కొడుకా?
నేను ఎవరికి తిట్టలేదు కదా.
నువ్వు ఈమెను యాక్సెప్ట్ చేసినావు కదా, ఈమెను పెళ్ళంలాగా ఒప్పుకున్నప్పుడు వాళ్ళు కూడా నీ పిల్లలే. మళ్ళా ఎవడు తిట్టిండు?
ఒప్పుకుంటాను, కానీ వాడెవడో తిట్టడానికి. ఆడు తిడుతున్నాడు కదా నాకు.
ఎవరు
ఆగు ఆగు ఆగు, తిట్టిన వారచినా ఈయననా కరా?
ఇటు రారా తమ్ముడు, రేట్రా.
నేను ఎవరికి ఏం అనలేదు చెల్లె.
ఈయన తిట్టిండా?
నువ్వు అంత దీనిగా నువ్వు తిడుతున్నావు.
సరే సరే, ఈయన తిట్టిండా?
నువ్వు కొడితే రెండు దెబ్బలు కొట్టు, నేను
తిట్టింది ఎవరు చెప్పన్నా?
అన్నా నువ్వు నాకన్నా పెద్దోడివి అన్నా, నువ్వు నాకు చెప్పే పొజిషన్లు ఉండాలి, నేను నీకు చెప్పే పొజిషన్ కాదు.
కొట్టించుకుంటాను. అలా కాదు చెల్లె, నువ్వు
నేను వీడు తిట్టిండా?
ఎవరు కొట్టిండ్రు చెప్పన్నా? ఎవరు కొట్టిండ్రు చెప్పు.
అరే ఎందుకు తిట్టినావురా?
కొడితే కొట్టు, రెండు దెబ్బలు కొట్టు, అలా కాదు చెల్లె.
ఎవరు తిట్టిండ్రు నిన్ను?
తిట్టినావా లేదా?
ఇగో కాలుకి దండం నేను పెడతాను, కానీ అలా కొట్టకు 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 చెల్లె,
కూసో కూసో.
సరే నువ్వు కూర్చో అన్న, అన్నా నువ్వు కూర్చో, నీదేం తప్పు ఉందో ఏం
నాకు బాధ అనిపిస్తుంది.
ఏం తప్పు ఉంది?
తప్పు లేదో చెప్పు, నువ్వు ఈడ చెప్పు.
నువ్వు నాకు కొట్టకు. ఏమైనా తప్పుకుంటే ఇగో పలానా దెబ్బ కొడితే కొడితే పలానా దెబ్బ.
తీసుకో అమ్మ కూడా గుద్దు.
ఏమైంది అక్క చెప్పు.
ఎవరన్నా అక్క తిట్టింది?
ఏం కాలేదమ్మా, ఆయననే తాగేసి వచ్చి ఆ రోజు తాగనని మాట ఇచ్చాడు కదా, తాగి వస్తే నువ్వు తాగనని మాట ఇచ్చావు, మళ్ళీ ఎందుకు తాగినావు అన్నందుకు తీసిండమ్మా.
ఎప్పుడు?
నువ్వు బోరమండల కాబట్టి నేను సైలెంట్గా ఉన్నా, ఇక్కడ సైలెంట్ ఎల్లంబండ ఇది, నేను సైలెంట్గా ఉంటాను ఎలాగనుకుంటున్నావు, నా ఇష్టం వచ్చినట్టు ఉంటా, ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటా, లంజా కుక్కలాగా పడి ఉండాలి, ఆ లంజాను కుక్కలాగా పడి ఉండాలి, అలాగైతేనే ఉండండి, లేకపోతే
ఒక్క నిమిషం చెల్లె, ఒక్క నిమిషం,
ఆగు
దెంగేయండి అని చెప్పేసి 3 రోజులుగా
ఒక్క నిమిషం చెల్లె,
ఆగు.
కంటిన్యూగా తాగేసి ఇష్టం వచ్చినట్టు పిల్లల్ని తిడుతున్నాడు, నన్ను తిడుతున్నాడు, టార్చర్
ఎందుకు ఎందుకు ఎందుకు
పోలీసులకు ఫోన్ చేయి,
పెడుతున్నాడు.
ఎందుకు
పోలీసులకు ఫోన్ చేయి,
ఒక్క నిమిషం చెల్లె.
చెల్లె ఒక్క నిమిషం.
పోలీస్ స్టేషన్ పోదామా?
దేనికి లేస్తున్నావు అన్నా?
పోదామమ్మా, కేసు పెడతాం, కేసు పెడతాం.
దేనికి మళ్ళీ ఏమైతుంది? మళ్ళీ ఎందుకు లేస్తావు?
ఎందుకు లేస్తున్నావు అన్నా?
మళ్ళీ కేసు పెడతాం,
ఒక్క నిమిషం చెల్లె,
అక్కకు మేము సంవత్సరం నుంచి తెలుసు అన్న, సంవత్సరం నుంచి.
ఒక్క నిమిషం చెల్లె,
అరే పోనీ పోనీ అన్న కొద్దిగా ఎందుకన్నా నీకు నాటకాలు అవుతున్నాయి అట్లా?
చెల్లె ఒక్క నిమిషం చెల్లె,
లేదమ్మా కేసు పెడతాం మేము,
దేనికి ఏడికి పోతావు అన్నా?
దేనికి? కూర్చో కూర్చో, ఫస్ట్ కూర్చో.
మేము కేసు పెడతాం.
చెల్లె ఒక్క నిమిషం చెల్లె,
ఏడికి పోయేది లేదు, కూర్చో నాన్న. ఈయన పక్కన కూర్చోను, ఇక్కడ సైడ్ రా.
చెల్లె ఒక్క నిమిషం. పాస్ పోయడానికి కూడా వెళ్ళొద్దా?
అరు
ఎక్కడ పోతావు వస్తుంది?
ఎన్నిసార్లు వెళ్తావు అన్నా?
ఆయన పట్టుకొని
ఉన్నది కదా.
నీ నెంబర్ తీసుకో, నంబర్ తీసుకో.
కూర్చో.
లేదు లేదు, అది అంతగానో అది రాదమ్మా, అంతగానో వాట్సాప్లో రాదు,
ఏమైంది?
వస్తా.
ఇట్రా,
చెల్లె ఒక్క
లేదు రాదు.
ఏ ఇట్రండి.
నిమిషం,
వెళ్ళండి
16 MB కంటే తక్కువ వస్తుంది.
తర్వాత తీసుకుందాం లే శివమ్మ.
ఎవరిని తిట్టిండు మీ డాడీ?
చూడు,
చెప్పు నువ్వే.
చెల్లె ఒక్క నిమిషం,
అన్న మంచి చెప్తున్నా, కూర్చో.
చెల్లె ఒక్క నిమిషం, చెల్లె,
మాట్లాడి సెట్ చేసి వెళ్ళిపోతాము, లేదు అంటే స్టేషన్ లో కూర్చుందాం.
చెల్లె ఒక్క నిమిషం, చెల్లె,
మాట్లాడి సెటిల్ చేసుకుందామా, స్టేషన్ పోదామా?
మీడియాకి పిలిపిస్తాం అందరినీ.
చెల్లె ఒక్క నిమిషం, చెల్లె,
అన్న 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 ఏదో అక్కడిక్కడ కాదన్న, ఇది తెలంగాణ, అర్థమవుతుందా? పోలీసు వాళ్ళు గుద్ద వాళ్ళు తింటారు ఇట్లా ఆడపిల్లలను ఇట్లా చేస్తున్నావు అని తెలిసే.
చెల్లె ఒక్క నిమిషం.
అర్థమవుతుందా నీకు?
పాస్ పోసి వస్తాను చెల్లె.
ఇప్పుడు ఇప్పటికి ఎన్నిసార్లు పోతున్నావు పాసు పోయినావు కదా ఇప్పటిదాకానే.
వెళ్ళొద్దా చెల్లె?
కూర్చో, ఆపుకొని కూర్చో.
వెళ్ళొద్దా?
అన్ని డ్రామాలు ఆడుతున్నాడు కేవలం, ఇవన్నీ ఆడికి అన్ని తెలుసు.
పాస్ పోసి వస్తాను చెల్లె.
పిఎస్కి పోదాం దాశాలని.
పెట్టుకోండి పెట్టుకోండి, అది అర్థం పెట్టుకోండి.
పోలీస్ స్టేషన్ తల్లి పిల్లలు పోయారు అనుకోవాలని కొట్టినామని పోలీసు వాళ్ళకి చెప్తే నీ గుద్ద వాళ్ళు తింటారు, అసలు ఊరుకోలు.
లేదమ్మా మేము వెళ్తాం ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తాం, కేసే పెడతామమ్మా మేము, వద్దు ఇంకా మా వల్ల కావట్లేదు.
నీకు ఎంత మొన్న ఎంత మంచి చెప్పినా చేత కాకపోతే నేను షాప్ పెట్టిస్తానా, నీకు ఇంకేమైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే నేను చూపిస్తానా. ఇంత మంచి చెప్పినా కదా ఏం ప్రాబ్లం అన్న, నీకేం రోగం అయింది? ఏంటి ఏందమ్మా?
చెప్పండి అమ్మా.
ఏమైంది?
తిడుతున్నాడు గలీజ్ గలీజ్గా, తిడుతుండు గలీజ్ గలీజ్గా.
ఇక్కడ సైడ్ జరగరా. నీకు తిట్టినప్పుడు పోలీసు వాళ్ళకి ఫోన్ చేయమని చెప్పినా కదా, రికార్డింగ్ చేసి పోలీసు వాళ్ళకి ఫోన్ చేయమని చెప్పినా కదా.
రికార్డింగ్ చేసినాం అక్క.
అటెంప్ట్ రేపు పెట్టిపిస్తాను చిన్నపిల్లల్ని తీసుకుపోయి, మైనర్లు ఇంకా వాళ్ళు.
చెప్తే పోక్సో యాక్ట్ పడుతుంది, సీదా లోపలేసి పడదెంగుతారు.
చెప్తే
దాశాన్ని పోదాం. ఆయన ఏంది వింటున్నాడా?
ఆగు, ఈ పాప ఆగు, ఈ పాప ఏదో చెప్తుంది, చెప్పమ్మా.
ఇది ఇట్లయితే తెగదు
నాకు వద్దని చెప్తాడు, మమ్మీ వింటలేదు అసలుకి.
మీరే కదమ్మా మొన్న లాస్ట్ ఛాన్స్ మీరు ఇచ్చారు కాబట్టి నేను ఉన్నా.
నీకెందుకమ్మా?
నాకు వద్దే వద్దు వాడు, ఇంకా నాకు అసలు నేనే కేసు పెడతాను అంటున్నాను కదా.
నువ్వు చక్కగా ఉండమ్మా ఫస్ట్. నువ్వు ఈడదాకా ఎందుకు తీసుకొని వచ్చినావు?
అమ్మా నా కాదు, నువ్వు తల్లివమ్మా, అర్థమవుతుందా? ఈ పిల్లలు ఇప్పుడు ఈయన వదిలేసుకుంటారు, నాకు పుట్టలేడు కదా అని వదిలేసుకుంటారు. నీ పుట్టిరు ఈ పిల్లలు, నీ బాధ్యత. మొగ్గులు లేకుండా నువ్వు ఇంత ఏం బ్లాక్ మెయిల్?
వాడు నన్ను బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు మేడం, నాకు దానివల్ల నేను తగ్గి ఉండాల్సి వస్తుంది ఇక్కడ.
ఏం బ్లాక్ మెయిల్ చేస్తుండు?
బ్లాక్మెయిల్ ఏముంది?
ఏం చేస్తుంది చెప్పు,
ఏముంది? ఏమున్నాయమ్మా బ్లాక్మెయిల్?
అందరి జీవితాలు మాకు కావాలి, అందరి జీవితాలు నాశనం చేస్తాడంట.
ఏం బ్లాక్ మెయిల్ చేస్తుండు?
బ్లాక్మెయిల్ చేయడానికి ఏముంది?
వాళ్ళు ఎవరెవరితోనో పోయినారంట, ఎవరెవరితోనో పండుకున్నారు, వాడితో ఉంది వీడితో ఉంది, అవన్నీ నేను క్రియేట్ చేసి మరీ పెడతా నేను వాళ్ళకి.
పెట్టుకొని పెట్టుకొని
నా వల్ల వాళ్ళందరూ ఆగమైపోతారు కదమ్మా, నా ఆ భయానికి నేను ఉంటున్నా.
అమ్మా ఆగాగు. ఇంకో ఓన్లీ మీ అక్క చెల్లెళ్ళు పెడతావా, మీ అమ్మ నాయన పెడతా, పెట్టుకొని, అర్థమవుతుందా? అదే గూగుల్లో పెద్ద పెద్ద హీరోయిన్లదే ఉన్నాయమ్మా బట్టలు లేకుండా మార్ఫింగ్ ఫోటోలు. మన ఇంటికి వచ్చి ఎవరు చూస్తాడు
మా పిల్లల లైఫ్ ఆగమవుతుందని ఆలోచిస్తున్నానమ్మా.
మీ పిల్లలు ఏమైనా తప్పు చేస్తే ఆగమవుతుందమ్మా.
అమ్మా? చెప్పేది చెప్పేది మన ఎవరు చూస్తాడు? పెట్టుకొని మాట ఎన్ని రోజులు మాట్లాడుకుంటారు? ఒక నెల మాట్లాడుకుంటారు, తర్వాత మళ్ళీ ఏదో హాట్ టాపిక్ వస్తే అది పోతారు. అరే ఎన్ని ఒక్క పిల్లని 5-6 మంది రేప్ చేసి చంపేస్తారు, దీనికోసమే బయట మాట్లాడుకుంటలేరు, మీ ఎవరియో తీసి మాట్లాడుకుంటారమ్మా.
పెట్టుకొని ఏమైతుంది? అవి పెట్టి నీకు ఒకటి తెలుసా, ఫోటోలు అప్లోడ్ చేసిన తర్వాత కూడా అట్లా పోయి స్టేషన్లో కంప్లైంట్, సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇస్తే అట్లా కూడా ట్రేస్ చేసి అట్లా కూడా దొరకబట్టి గుద్ద వాళ్ళ కొట్టొచ్చు.
మేడం నాకు వద్దు మేడం, నా పిల్లలు తీసుకొని నేను బ్రతుకుతాను. వాడు మీకు కూడా భయపడతలేడమ్మా. వాళ్ళు వచ్చి కూడా నన్ను ఏం పీకుతారు? ఏ శాలిని రాదు, ఏ నా కొడుకు రాడు, ఏం పీకలేరు వాళ్ళని మాట్లాడుతున్నాడు.
అమ్మా చెప్పే అమ్మా చెప్పేది
పోవాల్సిందే పిఎస్కి.
ఎందుకంటే వాడు అంత తిని
అవన్నీ కాదు.
పీకుతాం, ఏం
నువ్వు
మాట్లాడుతున్నాడు, భయం.
పీకుతావో చూపిస్తాం ఇప్పుడు.
ఇప్పుడే నువ్వు ఫోటోలకు భయపడుతున్నావు అంతే కదా?
అవునమ్మా.
అంతే, అదొకటేనా? ఇప్పుడు ఫోటోలు నేను ఈడుండి అప్లోడ్ చేస్తా.
ఇప్పుడు ఏంటంటే మా రక్తం వాళ్ళకి తెలియదు.
ఆగాగు ఆగు ఆగమ్మా, ఫోటోలు ఈడుండి అప్లోడ్ చేస్తా. సైబర్ క్రైమ్లో పోయి ఇట్లా నా మ్యూడ్ ఫోటోలు మా అమ్మ వాళ్ళే మా చెల్లెలే ఇట్లా అప్లోడ్ చేసిర్రు అంటే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళు ట్రాక్ చేసి ఏడికైనా ఏ ఫోన్లకైనా ఎవడు అప్లై చేసిండో వాడిని పట్టుకొని గుద్ద వాళ్ళు తింటారు.
ఎన్ని ఎన్ని జాగాలలో ఉన్నాయి అన్ని జాగాలలో డిలీట్ అయిపోతాయి.
డిలీట్ విత్ ఇన్ సెకండ్లో డిలీట్ అయిపోతాయి అవి.
ఇప్పుడు కాలేజ్కి వెళ్తుంటారు పిల్లలు, ఎక్కడన్నా దారిలో అడ్డుపడి పిల్లలకి ఏమైనా చేస్తాడేమో అని అదొక భయం నాకు.
మీరు ఇక్కడ ఉండకూర్రమ్మా, మీరు
ఎందుకు వెళ్ళిపోతారు? ఎందుకు ఏం చేస్తారు? ఎందుకు ఒకవేళ కాలేజీ కాడికి వస్తే వీడు ఎవడో నాకు తెలియదు అని చెప్పి చెప్పులతో కొట్టండి.
వాడు అలాంటి వాడేనమ్మా.
సీదా పోలీసు వాళ్ళకి ఫోన్ చేయరు.
అర్థమవుతుందా? ఏ కాలేజీ కన్నా పోలీసు వాళ్ళు తిరుగుతూనే ఉంటారు అప్పుడో ఇప్పుడు.
మీకంత భయం వేస్తే ఏదైనా షాప్లలో ఎక్కడైనా పోయి అక్కడ నిలబడి ఫోన్ చేయరు.
మీ కాలేజీలలో అబ్బాయిలు ఉండరా? టీచర్స్ ఉంటారా? ఉండరా? అబ్బాయిలు ఉంటారు కదా, బుద్ధ వాళ్ళు ఎంగిర్రి. ఏందన్నా నీకేం రోగం అన్నా? నేను వదిలేయమ్మా, నీకు
మొన్ననే ఇంత
వదిలేస్తానమ్మా,
ఇదే పరిస్థితి.
మంచిగా చెప్పి వినావు. ఇగో
మొన్న
వదిలేస్తానమ్మా.
అక్క, వదిలేస్తేనే బెటరు.
సంవత్సరం నుంచి ఏడుస్తున్నావు ఎందుకు?
లేదు మా వదిలేస్తా చిన్న.
నువ్వు ఏదన్నా పని చేసుకొని నీ పిల్లల్ని సాదుకో.
నేను కష్టపడతాను, నా పిల్లలకి అడుగు తెచ్చినా సరే నా పిల్లలకి చేస్తా, కానీ వాడు వద్దే వద్దు నాకు, ఇంకా నాకు వద్దు.
నీ కష్టపడే శక్తి ఉంది, నువ్వు కష్టపడు.
మొన్న నీకు అంత మంచి చెప్పినాం కదా అన్నా, నీకు చేత కాకపోతే హాస్పిటల్ జాయిన్ చేస్తాం, మరీ జాబ్ చేత కాకపోతే షాప్ పెట్టిస్తాం.
చెల్లె, నేను ఏం తప్పు చేసినా నీ చెప్పు చెప్పు చెల్లె నువ్వు.
సరే మేడం, ఏం తప్పు చేశాడు అది అడగండి మేడం.
ఆమె దూలనా? ఆమె దూలనా?
సరే ఏం చేస్తున్నాడు అడగండి.
ఆమె దూలనా?
ఫలానా విషయం నేను తప్పు చేసిన అంటే చెల్లె నువ్వు చెప్పు.
నువ్వు పిల్లలను దెంగుతున్నావా లేదా?
నేను అలాంటివి ఏమనలేదు
రికార్డింగ్లో ఉంది.
రికార్డింగ్ ఉన్నాయి ఆడ.
రికార్డింగ్ ఉందంట.
చెల్లె. నువ్వు ఒక్క మాట, నువ్వు ఈ మాట అంటే నేను విన్ను. ఎందుకంటే
చెప్పు సరే,
సరే
ఒక్క నిమిషం,
నువ్వు ఏ మాటనో
కూర్చొని మాట్లాడు, కూర్చొని
ఒక్క నిమిషం
చెప్పు, నువ్వు ఏ మాటనో చెప్పు,
మాట్లాడన్నా.
చెల్లె, ఒక్క నిమిషం చెల్లె, కాస్త నిల్చొని ఒక్క 2 నిమిషాలు.
చెప్పు చెప్పు, ఏ మాటనో చెప్పు. చెప్పు.
నేను ఏం అనుకుంటేనే నువ్వు తప్పని అంటే నేను పిచ్చోడినా అండకి?
ఒకసారి ఆ వాయిస్ రికార్డ్ వినిపియరు, అయిపోతుంది కదా.
కావాలంటే ఒక నువ్వు పుట్టు, ఒక దెబ్బ కొట్టు, వింటాను.
వాయిస్ రికార్డ్ ఏది? ఆమె ఎటు పోయింది? ఆమె
ఇంకో
చాలా బాధ వేస్తుంది చెల్లె.
తర్వాత మాట్లాడదురా.
ఆడపిల్లలు భరించినంత వరకే భరిస్తారన్న. అది ఆడదైనా పెళ్ళామైనా పిల్లలైనా ఎవలైనా.
పాప అది తీసుకున్నా ఇంట్లో కిచెన్ పెట్టుకో.
చెల్లె, నాకు చాలా బాధ వేస్తుంది తెలుసా నువ్వు అన్ని మాటలుకోవద్దు.
ఒక్కసారి ఏమన్నా అయ్యిందనుకో గలీజ్ ఉంటది. ఏందన్నా ఆడపిల్లలు అట్లా అంటే పుసుకుని ఏమన్నా చేసుకుంటే ఏందన్నా నీకేంది? ఇంకో కంట పిల్లలు వస్తారు, ఆమె బిడ్డే వస్తుంది అన్న, అంత పెద్ద బిడ్డే.
కానీ ఇది రాదు కదా, పెళ్ళం రాదు కదా, ఇది వస్తుందా?
ఏం పెళ్ళం?
ఇది రాదు కదా,
మరి నీకు అంత తెలివి ఉన్నావు, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? అంత
రాదు కదా,
నీకు అంత ప్రేమ ఉన్నప్పుడు మంచిగా చూసుకోవాలన్నా.
ప్రేమ, అంత తెలివి. ఇప్పుడు ప్రేమ మాటలలో ప్రేమ ఉంది, చేతలలో లేదు.
రాదు కదా చెల్లె.
ఇప్పుడు స్టేషన్లో కూర్చోబెడితే ఆ పిల్లని రేప్ చేయడానికి వచ్చిన వాడిని పోక్సో యాక్ట్ కింద వేస్తే 14 సంవత్సరాలు రావు నువ్వు తెలుసా?
చెప్పు. నిన్ను మీ డాడీ ఏంది ఫిజికల్ హరాస్మెంట్ చేసిందని చెప్పు. నేనేం చేసిందా చేయలేడా?
చేసిందక్క.
చేసి ఏం చేస్తే మీ డాడీ నిజంగా అదే చెప్పాడు పోయి. అర్థమవుతుందా? మొత్తం మళ్ళీ తెంగుతారు వాళ్ళు. ఏదో పాపము పిల్లల ముఖం, ఆ పిల్లల తండ్రి అవసరమని ఊకున్న కొద్దికి నాటకాలు అవుతున్నాయి నీకు.
చంపేసి నీ అమ్మను ఒక్కడే మొడ్డెడితే చాలరా? చీ అనిపిస్తా లేదా లంచ కూడా? చీ అనిపిస్తలేదా? నీ అమ్మ ఏదో పెద్ద పతివ్రత అనుకుని అన్నట్టు మాట్లాడుతున్నావు లంచ కొడగా. నీ అమ్మ బతుకు నా మొట్ట. నీ అమ్మ పువ్వులు ఒత్త పోసినా కూడా సెట్ అవుదరా. నా మొట్ట ఇది అసహ్యం వేస్తుందిరా. నీ అమ్మ పువ్వు అంతే ఏదో పెద్ద పవిత్రత అనుకున్నాను అంటున్నావు లంచోడుగా. ఏదో నీ అమ్మ పువ్వులో నేను ఉత్త పోసినా కూడా
నీకు చెప్తే అర్థం కదా, అర్థం టీవీ చూసుకోమన్నాడు. లేవు చెప్తే అర్థం కాదు నీకు చెప్తుంటే.
చూసుకోలేదు. దానికి ఏదో దాని పూకులు ఒత్త పోసినా కూడా అది చక్కగా లేదు.
పోయేలా అత్త ఇంట్లో టీవీ చూసుకోపో. నేను మేఘన తాళం వేసిందా?
అది
ఇంటి తాళం వేసిందా?
లేదు, పాడుతుంది ఇంట్లో.
పోయేలా టీవీ చూసుకోపో అత్త ఇంట్లో. లే
పనికి మన లంచ ఉడక ఏదో ఒత్త పోసినా కూడా అది చక్కగా ఉన్నది.
చూసుకోపో,
లంచ ఉతర ఏదో అనుకుంటున్నా అన్నట్టుగా ఉంటున్నావు నువ్వు.
టీవీ చూసుకోపో అత్త ఇంట్లో. గేట్ వేసి
ఇది లంచ, ఇదేమైనా పెద్ద లంచ కూతురు, ఇది పెద్ద బేవర్స్ లంచ కూతురు. ఇది లంచ ఏదైనా తెలిసిన్నది అన్నట్టు మాట్లాడుతుంది. ఇదేదో ఒకటితో దెంగించుకున్నట్టుగా మాట్లాడుతుంది లంచ కూతురు. ఏ అమ్మ కూతురు నా అమ్మ దద్దపు లంచ పెద్ద బ్యాండ్ వేసింది. వీళ్ళ అమ్మ పూకుల్లో పెట్టేసిందంట లంచ కూతురు. పూకుల్లో బ్యాండ్ వేసిందంట మా అమ్మ. వేసేస్తే లంచ కూతురు లెగిసినాడంట. ఎవడు దెంగాడా నిన్ను? దెంగినాక పెట్టినావా లంచ కూతురా? ఈ అమ్మ పువ్వులు నా మొడ్డ ఏదో బ్యాండ్ వేసినావు కదా లంచ, తెలీదా ఇక్కడ? తెలిసిన లంచ కూతురు నీ అమ్మ పువ్వులు నా మొడ్డ. మాకు తెలియదు మరి నిజాలు నిజాలు ఏమన్నాయండి తెలియదు మరి మాకు అన్నీ. లంచ కూతురు నీ అమ్మ పువ్వులు నా మొడ్డ. దెంగితే పూకు అనేది సాఫ్ట్గా అమ్మ అన్నప్పుడు రాదంట లంచ కూతుర. ఇప్పుడు లేచిందంట లంచ కూతుర.
చెల్లె ముందు మాట్లాడకట్లా. మీ చెల్ల కనీసం మీ చెల్లకనే మరేదు, ఆమెకనే మరేదు, నువ్వు ఆమెకనే మరేది.
ఒలే లంచ కూతురా, నీకైతే నువ్వు మా చెల్లి కరెక్ట్గా ఉన్నది కాబట్టి నేను చెప్తున్నాను. మరి నువ్వు ఎంతవరకు కరెక్ట్గా ఉన్నావే?
సరే మరి ఆ ముందు ఎందుకు తిడుతున్నావు? సరే నేను కరెక్ట్ లేను, సరే వదిలే.
నేను కట్టలేను. ఆ ముందు ఎందుకు మాట్లాడుతున్నావు అట్లా గలీజ్గా?
మరి నువ్వెందుకైతే పిలిచినావు మా చెల్లికి?
మరి ఆమె నేను పిలిచాను మేఘనా నీకు?
ఏ లేదన్న, చిట్టి పైసల కోసం నీ దగ్గరకు వచ్చిన
ఆమె వచ్చింది, నేనేం పిలవలే.
చిట్టు పైసలు నేను ఇవ్వను చెల్లి. ఓకే వదిలే, ఇవ్వను చెల్లి, వదిలే వదిలే, ఇవ్వను,
అన్న. సరే నేను ఒకటి అడుగుతా, సరే చిట్టి పైసలు వదిలే, నేను అప్పుడు అవ్విచ్చిన పైసలు కూడా ఇవ్వవన్నీ?
ఇవ్వను నేను, వదిలే చెల్లి, వదిలే చెల్లి.
ఏవి ఇవ్వవా?
నువ్వు కొడతావో తిడతావో నీ ఇష్టం. సరే చెప్పు, నువ్వు చెప్పు ఇప్పుడు.
సరే వదిలే, తర్వాత మాట్లాడుకుందాం మనం. ఆమె వచ్చింది కదా వదిలేసి.
నువ్వు చెప్పే లంచా కూతురా, నీ అమ్మ ఎంతవరకు కరెక్ట్గా ఉంది?
ఆమె ముంగట ఎందుకు లొల్లి? సరే మా అమ్మ కరెక్ట్ కాదు, ఏం చేయమంటే ఇప్పుడు? సరేనా, మీ అమ్మనే కరెక్ట్, సరేనా?
మరి నా అమ్మ కరెక్ట్ కాదు, నీ అమ్మ ఒప్పుకోవాలి.
నీ అమ్మ సరే, మీ అమ్మ కరెక్ట్, మీ అమ్మ ప్రతివత, మా అమ్మ లంజిది, సరేనా?
నీ అమ్మ అడవికి, నీ అమ్మ నిజంగా లంచిది అనుకోండి.
మా అమ్మ లంజిదే కాబట్టి నేను ఇలా పుట్టి తగలాడాను, అందరు ఉసురు పోసుకుంటున్నాను, సరేనా?
ఎలా చెల్లి, వీళ్ళ అమ్మ ఎలాంటిది?
సరేనా?
ఎందుకబ్బా గొడవలు ఆడుకోవడం, సైలెంట్గా ఉండొచ్చు కదా నువ్వైనా.
లంచది. ఇది
నువ్వు
అరే నేను ఒప్పుకుంటా కదబ్బా, మా అమ్మనే లంచది.
లంచ కాదు, వీళ్ళ అమ్మ కూడా పెద్ద లంచది.
సైలెంట్గా ఉండు కొన్ని.
మరి నేను సైలెంట్గా ఉన్నాను కదా మేఘనా.
ఇది లంచ కాకుంటే వీళ్ళ అమ్మ కూడా పెద్ద లంచది.
ఎందుకు ఊరికే మీ మధ్యలో ఎందుకు గొడవలు వస్తున్నాయి అంతగానము?
ఇది కాదు, ఇది వీళ్ళ అమ్మ కూడా పెద్ద లంచది. లంచ్ ఎలా ఉంటదండి తెలుసా? దా అమ్మ పువ్వు సాపి మరీ దెంగిచ్చి చూపిస్తుంది.
ఆమె ముంగట మాట్లాడక అట్లాంటివి చెల్లె.
ఎందుకు మీ అమ్మ మరి తేలిపోద్దానే? మీ అమ్మ అలాంటిదని తేలిపోద్దా? లంచ మీ అమ్మ గురించి తెలుస్తుందా? మీ అమ్మ గురించి నిజంగా మీ అమ్మ ఎలా పువ్వు సాపుతుంది అని తెలుస్తుందా? లంచ మీ అమ్మ పువ్వును అన్నమాట. మీ అమ్మ ఏదో పెద్ద పతివ్రత లంచ, అదొక బక్క పువ్వుల లంచ కూతురు, అదొకదే తెలుస్తుందని. దానికో పువ్వు ఉన్నది, దానికో బక్క లంచ కూతురు ఇప్పుడు తెలుస్తుందని.